మా దళితులంతా కలిసినా సరే దళిత రాజ్యాన్ని స్థాపిస్తాం. పోలీసులు, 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 పోలీసులు.
Stop it! Look down at your feet!
Sorry sir, Gandhi గారు అనుకోలేదు సార్.
అంబేద్కర్ అవమానించినందుకు రాస్తారోకోలు, ఉద్యమాలు చేస్తున్నారు. శభాష్ శభాష్ రా. అంబేద్కర్ మీద మీకంత గౌరవం ఉన్నందుకు నిజంగా నేను గర్వపడుతున్నాను. రే రే రే, మరి మన గాంధీ గారి మాట ఏమిట్రా? గాంధీ గారు కోట్ల కోసమే స్వాతంత్ర పోరాటం చేయలేదు మిస్టర్, కోట్లాది భారతీయుల కోసం చేశాడు. మీరు మా నాయకుడని చెప్పుకుంటున్న అంబేద్కర్ రాజ్యాంగం రాసింది మాలమాదిగల కోసమే కాదు, మనుషులందరి కోసం. అసలే పనిచేసింది ఎవరో తెలుసా? పదవులు పోగొట్టుకున్న రాజకీయ నాయకులు. అంబేద్కర్ ఒక్క మాలమాదిగలకే నాయకుడు కాదు, కమ్మకి, కాపుకి, రెడ్డికి, ఎట్టికి, యానాదికి, హిందువుకి, ముస్లింకి, క్రైస్తవుడికి, మనసున్న ప్రతి వారికి నాయకుడు అంబేద్కర్. భారతదేశానికే నాయకుడు. అలాంటి గొప్ప నాయకుణ్ణి కులం రంగు పులిమి దళితులకు మాత్రమే పరిమితం చేశారు. Shame, shame on your part, shame on our democracy, shame on our constitutional policy. Ambedkar కి చెప్పుల దండ వేయటానికి దళిత రాజ్య స్థాపనకి ఏమిటా సంబంధం? రే రే రే, నువ్వు ఎవరు అని అడిగితే నేను కమ్మని, నేను రెడ్డని, నేను మాలని, నేను బ్రాహ్మణుని చెప్తున్నాడే గాని నేను మనిషిని మనిషినని ఒక్కడనే చెప్తున్నాడా? చెప్పొద్దురా. కాస్ట్ ఫీలింగ్ తో కొట్టుకుని చావండి. కులాల వారిగా విడిపోయి మతాల వారిగా పొడుచుకుని కమ్మ జిల్లా అని, రెడ్డి మండలం అని, మాల రాష్ట్రం అని గాంధీ గారిని ముక్కలు చేసినట్టే దేశాన్ని కూడా ముక్కలు ముక్కలు చేసేయండి. సిగ్గొదిలి, శరం వదిలి, నీతొదిలి, జాతి వదిలి, మంచి వదిలి, మనసు వదిలి నరుక్కోండి, పొడుచుకోండి.
కళ్ళు రెండు పొడుచుకున్న జాతి కథ, కాళ్ల కింద నలుగుతున్న జాతి పిత, రాజకీయ చక్రధారి ఈనాడొక గూండా, జాతి గురువు మెడకు పడెను చెప్పుల దండా, జాతి గురువు మెడకు పడెను చెప్పుల దండ. హక్కుమన్న భారతం, భంగపడ్డ జీవితం, ఈ దేశం భవిష్యత్తు కానుందా విషాదం.